దేశంలో మారిన రాజకీయ సామాజిక పరిస్థితుల రీత్యా సాయుధ పోరాటానికి స్థానం లేదు అన్నటువంటిది మావోయిస్టుల్లో అంతర్మథనం మొదలైందని చెప్పాలి. అందుకే సాయుధ పోరాటం ద్వారానే రాజ్యాధికారం సాధిస్తామనే ఆశలకు అడియాస కావడం మరెంతో కాలం లేదు అని వారికి తెలిసొచ్చేలా అనిపిస్తున్నటువంటి విషయం. మావోయిస్టు అగ్రనేత రూపేష్ అలియాస్ ఆశన్న లొంగుబాటు ఇందుకు నిదర్శనం. రెండు రోజుల క్రితం మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ మరో అరవై మంది మావోయిస్టులు లొంగుబాటుతో సాయుధ పోరాటానికి చావు దెబ్బ తగిలిందని చెప్పాలి. అయితే తాజాగా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి సమక్షంలో ఆశన్నతో పాటు రెండు వందల ఎనిమిది మంది మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిసిపోయడం మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ అని చెప్పొచ్చు. అయితే ఆశన్న అసలు పేరు తక్కపల్లి వాసుదేవరావు. ములుగు జిల్లాలోని వెంకటాపూర్ మండలంలోని నర్సింగాపూర్ ఆశన్న స్వస్థలం. అయితే నాలుగు దశాబ్దాల క్రితం నక్సలిజంలో ఉద్యమం వైపు ఆయన ఆకర్షితులయ్యారు. కాకతీయ విశ్వవిద్యాలయంలో డిగ్రీ చదువుతూ రాడికల్ స్టూడెంట్ యూనియన్ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనడం, అనంతరం నక్సలైట్ల ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించడం. అప్పటికి ఆయన వయసు ఇరవై రెండేళ్ళు. తాజాగా ఆయన జనజీవన స్రవంతిలో కలిసేదానికి ఇప్పుడు అరవై ఏళ్ళు పైబడి అనేటటువంటి నిఘా వర్గాలు చెబుతున్నటువంటివి. అంటే నాలుగు దశాబ్దాలు అక్కడ చేసినటువంటిది. మావోయిస్టు ఉద్యమంలో భాగంగా పలు కీలక ఘటనల్లో ఆశన్న పాలు పంచుకున్నారు. ఐపీఎస్ అధికారి ఉమేష్ చంద్ర, మాజీ హోంమంత్రి మాధవరెడ్డి హత్యలతో ఆశన్న పాత్ర ఉన్నట్టు పోలీసు అధికారులు చెబుతున్నారు. అట్లాగే రెండు వేల మూడులో సీఎం చంద్రబాబు పైన అలిపిరిలో మందు పాత్ర పేలినటువంటి ఘటనలో ఆశన్న కీలక పాత్ర పోషించినట్లు కూడా అప్పట్లో ఇంటెలిజెన్స్ వర్గాలు బోగట్టారు. అయితే తాజాగా ఆశన్న విడుదల చేసినటువంటి వీడియోలో పలు కీలక అంశాలు ప్రస్తావించారు. ముందు తమను తాము రక్షించుకోవడానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ప్రస్తుత పరిస్థితుల్లో జనజీవన స్రవంతిలో కలిసి ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటామని ఆయన అన్నారు. ఎవరైనా తనలాగా బయటికి రావాలని అనుకుంటే సంప్రదించాలని కోరారు. అలాగే ఎక్కడికక్కడ ఉద్యమ సహచరులు బయటికి రావాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. తాజాగా లొంగిపోయినటువంటి మావోయిస్టుల్లో నూట పది మంది మహిళలు, తొంభై ఎనిమిది మంది పురుషులు ఉన్నారు. మొత్తంగా నూట యాభై మూడు ఆయుధాలతో మావోయిస్టులు అడవి నుంచి బయటికి రావడం విశేషం. వీటిలో పంతొమ్మిది ఏకే ఫార్టీ సెవెన్ రైఫిళ్లు, పదిహేడు ఎస్ఎల్ఆర్ రైఫిళ్లు, ఇరవై మూడు ఇన్సాస్లు, మూడు వందల మూడు రైఫిళ్లు, ముప్పై ఆరు నలభై ఒకటి బోర్ షాట్ గన్లు, ఇతర ఆయుధాలతో వారు లొంగిపోయారు. ఇది శుభ పరిణామమే, వారికి కూడా మంచే అని చెప్పుకోవాలి. నమస్తే.